శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విచంతే ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అదృశ్యత్వాధికరణంలో భాగం నాలుగు. నిన్నటి భాగంలో అదృశ్యత్వాది గుణాలు పరమేశ్వరుడే అని చెప్పారు. ఒక సాధారణ రూపంలో సర్వజ్ఞుడు, అన్నీ తెలిసినవాడు పరమేశ్వరుడు ధర్మం ఇక్కడ అలానే చెప్పారు కాబట్టి ఈ అచేతనంగా ఉన్న ప్రధానం గురించి చెప్తున్నారు కానీ ఉపాధి చేత ఇక్కడ సంకుచితంగా జ్ఞానం గల శారీర శారీరకం గురించి చెప్పట్లేదు. సర్వజ్ఞం సర్వత్వం వాళ్ళకు సంభవించదు కదా వాళ్ళకి. అది కూడా తపశ్శక్తి చేత ఒక పరం పరమ పరైన అతనికి మట్టికి పర పర భక్తితోటి అంటే ఎవడు సర్వజ్ఞుడు సర్వవిధుడు అంటే తపస్సు, ఎవరి తపస్సు జ్ఞానమయమయ్యి వాని ఉండే ఈ కార్యము ఈ సూక్ష్మమైన బ్రహ్మ నామం రూపం అన్నము అన్ని అట్లా సర్వజ్ఞుని పుట్టుచున్న దానికి ప్రకృతిగానే చెప్పబడుతుంది. అట్లా ఆ సామ్యం చేత ప్ర ప్రత్యక్షమైన జ్ఞానం అభిమానం ఒకటి వల్లే అది గుర్తించబడుతుంది. ఈ ప్రకృతమైన భూతయోని అనేది అక్షరానికి సర్వజ్ఞత్వం సర్వత్వం అనే ధర్మాలు చెప్పబడతాయి పడ్డాయి కానీ సంకుచితమైన జ్ఞానం అన్న వాళ్ళకి చెప్పబడలేదని చెప్పారు నిన్నటి భాగంలో. ఇప్పుడు మళ్ళీ నాలుగో భాగంగా చెప్పుకుంటున్నాం. అక్షరాదితి అక్షరాత్పరత పరహ అనే చోట కూడా భూతయోని అయిన ప్రకృతమైన అక్షరం కంటే పరమైన వాడెవడు చెప్పబడటం లేదు. ఇది ఎలా తెలుస్తున్నది? ఏన విద్వాం దేని చేత వినాశరహితుడైన సత్యమైన పురుషుణ్ణి తెలుసుకున్నాడో అలాంటి బ్రహ్మ విద్యను యథార్థ రూపంలో చెప్పాడు అని ప్రారంభించి భూతయోని అదృశ్యత్వాది గుణాలు గలది అయిన అక్షరమే చెప్పదగినదిగా ప్రతిజ్ఞ చేయబడింది, నిర్దేశించబడింది గాన ఇట్లు తెలుస్తున్నది. అయితే అక్షరాత్ పరతః పరహ అని ఎట్లు నిర్దేశించబడింది? ఆ విషయం రాబోయే సూత్రంలో చెబుతాం. మరొక విషయం ఏమనగా ఇక్కడ పర అపర అనే రెండు విద్యలు తెలియదగినవిగా చెప్పబడ్డాయి. వాటిలో అపర విద్య అయిన ఋగ్వేదాది స్వరూపమైన విద్యను చెప్పి అద పరాయయా తదక్షర మదిగమ్యతే ఇత్యాదికం చెప్పబడుతున్నది. అక్కడ అక్షరం పరవిద్యకు విషయంగా వినబడుతుంది. పరమేశ్వరుని కంటే భిన్నమైన మరొకటి ఏదైనా అదృశ్యత్వాది గుణాలు గల అక్షరం అని కల్పిస్తే అప్పుడిది పరవిద్య కాజాలదు. ఇది పరవిద్య, ఇది అపరవిద్య అనే విభాగం అభ్యుదయ నిహ శ్రేయ సఫల భేదాన్ని బట్టి కదా కల్పించబడింది.
అభ్యుదయం అనగా ఐహికం లేదా పారలౌకికమైన అభివృద్ధి. నిశ్రేయసం అనగా మోక్షం. అభ్యుదయాన్ని ఇచ్చేది అపర విద్య, మోక్షం ఇచ్చేది పరవిద్య. ప్రధానానికి సంబంధించిన విద్యకు ఫలం మోక్షం అని ఎవరు అంగీకరించరు కదా. నీ పక్షంలో భూతయైన భూతయోని అయిన అక్షరం కంటే పరుడైన పరమాత్మ ప్రతిపాదించబడుతున్నాడు గాన అపర విద్య, ప్రధాన విద్య, పరవిద్య అని మూడు విద్యలున్నాయని చెప్పబడి ఉన్నది. కానీ ఇక్కడ రెండు విద్యలు మాత్రమే నిర్దేశించబడ్డాయి. కస్మిన్ను భవతి, ఓ పూజ్యుడా, దేనిని తెలుసుకుంటే ఇదంతా తెలిసిపోతుంది అని ఒకదానిని తెలుసుకోవడం వల్ల సర్వజ్ఞానాన్ని కోరటం అనేది సర్వాత్మకమైన బ్రహ్మ వివక్షత అయినప్పుడే, చెప్పడానికి ఉద్దేశించబడినప్పుడే కుదురుతుంది. కానీ కేవలం అచేతనాలకు మాత్రమే నిలయమైన అనగా ఉపాదాన కారణమైన ప్రధానం వివక్షత మైన భోగ్య వస్తువుల కంటే భిన్నుడైన భోక్త శారీరకుడు వివక్షితుడైనా కుదరదు అని చెప్తున్నారు. దీనికి వివరంగా ఇప్పుడు చెప్పుకుందాం. ఇక్కడ పర అంటే భూత భూతయోని అని భూతయోని అని ప్రకృతమైన అక్షరం కంటే పరమైన వాడు గురించి చెప్పడం లేదు. ఏదైతే వినాశరహితం అంటే నాశనం లేని నాశనం లేనిది సత్యమైన పురుషుని తెలుసుకుంటాడో అలాంటి బ్రహ్మ విద్యను యథార్థ రూపంలో దాని గురించి చెప్పాడు. భూతయోని అదృశ్యత్వాది గుణాలు కల అక్షరం గురించి ఇది నిర్దేశించబడింది. ఇంకా రాబోయే సూత్రాల్లో ఇంకా వివరంగా చెప్తాం. ఇక్కడ ఏంటంటే పర అపర అనే రెండు విద్యలు ఉన్నాయని చెప్పాం కదా. వాటిలో అపర విద్య గురించి ఋగ్వేదాది స్వరూపమైన విద్యను చెప్పి, ఆ పరా పరా విద్య గురించి ఇవన్నీ ఒక పర విద్యకి వెళ్ళటానికి ఒక విషయంగా చెప్ప వినపడుతుంది. ఇక్కడ పరమేశ్వరుని కంటే భిన్నంగా మరొకటి ఏదైనా అదృశ్యత్వాది గుణాలు అని పరవిద్యకు కా కా చెప్పదు. ఇది ఒక పరవిద్య కాబట్టి ఈ అపరా విద్య అనే విభాగం ఒక అభ్యుదయమైంది, ఒక ఫల ఫలభేదం అన్ని చూపిస్తు ఫలభ ఫలభేదంగా అంటే ఐహికంగా బతకటానికి అవి ఒక ఉపయోగపడేవి. అంటే ఒక లౌకికంగా అభివృద్ధి చెందటానికి అటువంటి ఉపయోగపడతాయి. ఇంకా నిశ్రేయస అంటే మోక్షం గురించి, ఇది మోక్షం గురించి అయితే పరవి పరవిద్య అంటాము. ఒక అభ్యుదయం ఇచ్చేది అయితే అపరవిద్య అంటాము. మోక్షం ఇచ్చేది ఎప్పుడు పరవిద్య అని చెప్తాం. కాబట్టి ఒక ప్రధానంగా ఒక సంబంధించిన విద్య గురించి చెప్తే ఒక ఫలం అనేది మోక్షం అని ఎవరు అంగీకరించ అంగీకరించరు కదా. మోక్షం కావాలని అందరూ అనుకోరు కదా. ఇక్కడ ప్రధాన విద్య అనేది ఒక పరవిద్య, అది మూడు విద్యలు ఉన్నాయని చెప్పబడి ఉన్నది కాబట్టి ఆ రెండు విద్యలు మాత్రమే ఇక్కడ నిర్దేశించబడ్డాయి.
ఒక పూజ్యుడు ఒక పూజ్యుడు దేన్ని తెలుసుకుంటే ఇదంతా తెలిసిపోతుందో, ఏదో ఒక దాన్ని తెలుసుకోవడం వల్ల సర్వజ్ఞానాన్ని కోరడం అనేది ఒక సర్వాత్మైన బ్రహ్మ అనేది వివక్ష అయినప్పుడే కాబట్టి చెప్పడానికి ఒక ఉద్దేశించబడింది ఇది. అలా అంటేనే కుదురుతుంది. అంటే ఒక ఉపాదాన కారణమైన ఒక దాని అతను భోగ్య వస్తువుల కంటే భిన్నంగా ఉన్న భోక్త అనే శారీరకుడికి వివక్షితుడైనా కుదరదు కాబట్టి ఇంకా ఆ అలా చెప్పటం కుదరదు. అపరా విద్య అనేది ఒక భోగ్య వస్తువుల గురించే కాబట్టి అది కాదు. ఇది ప్రధాన కారణం అనేది పరావిద్య గురించే తెలుసుకునేదే అని చెప్పారు. ఇంకా వివరంగా తర్వాత చెప్తారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అదృశ్యత్వాది అధికరణంలో నాలుగో భాగం సంపూర్ణం.